Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనలు, సలహాల మేరకు నియోజకవర్గం పరిధిలోని ఇల్లు లేని నిరుపేదలకు రాష్ట్ర ప్రభుత్వం బృహత్తరమైన అవకాశమును కల్పించిందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో నూతన ఇళ్లు మంజూరుకు ప్రభుత్వం దరఖాస్తులకు అవకాశం కల్పించిందని వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నేతృత్వంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం 2,50,000 రూపాయలు మంజూరు చేస్తుందని ఆయన తెలిపారు. కనుక నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో ఇల్లు లేని పేద, బడుగు, బలహీన వర్గాల కుటుంబాలకు చెందిన ప్రజలు ఆయా ప్రాంతాలలో స్థానికంగా ఉన్న గ్రామ సచివాలయాలలో ఉద్యోగులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ల ద్వారా దరఖాస్తు చేసుకున్నట్టుకు అవకాశం కల్పించిందన్నారు. ఈ శుభతరుణంలో అర్హులైన లబ్ధిదారులు అధికారులను, స్థానిక నాయకులను సంప్రదించి ఈ నెల నవంబర్ 30వ తేదీలోపు నూతన ఇల్లు నిర్మాణాలకు గాను దరఖాస్తులు చేసుకోవాలని కోరారు. ఇల్లు లేని ప్రతి పేదవానికి ఇల్లు నిర్మించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు నూతన ఇల్లు మంజూరు కొరకు వచ్చినటువంటి సువర్ణ అవకాశమును నియోజకవర్గంలోని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ విజ్ఞప్తి చేశారు.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి స్థలం ఉన్న ప్రతి కుటుంబానికి ఇల్లు కట్టుకునే అవకాశం ఇచ్చి ఒక పెద్ద కార్యక్రమం ఈ రోజున ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే స్థలం లేకపోయినా స్థలం లేని ప్రతి పేదవాడికి కూడా స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. మీ దగ్గర సొంత స్థలం ఉన్నా, పట్టా వచ్చిన స్థలం ఉన్నా ఈ 4 ఏళ్లలో ఇల్లు కట్టుకునేలా ప్రభుత్వం 2,50,000 రూపాయలు గ్రాంట్ ఇవ్వబోతా ఉంది. ఇందుకోసం మన గ్రామ సచివాలయాల్లో ఈ నెలాఖరు అంటే నవంబర్ 30వ తేదీ లోపల రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మనం దాదాపుగా 10,000 పైచిలుకు ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. అందులో కొంతమందికి స్థలాలు కూడా అవసరం ఉంది. వాటి మీద నేను ప్రత్యేక దృష్టి పెట్టి వారందరికీ కూడా స్థలాలు వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. వీరందరూ కూడా ఈ 10,000 పైన వచ్చిన రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా మనకు అతి త్వరలోనే మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టుకొని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ రిజిస్ట్రేషన్ కోసం కావాల్సిన పత్రాలు కుటుంబ సభ్యులు ఆధార్ కాపీలు, అలాగే జాబ్ కార్డు ఉంటే జాబ్ కార్డు, అలాగే బ్యాంక్ పాస్బుక్ కాపీ, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ration card copy, mobile number. కొంతమంది పేదలకి ఈ డాక్యుమెంట్లన్నీ కూడా వాళ్ళు తీసుకొచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి మనం సచివాలయం స్టాఫ్కి అలాగే మన హౌసింగ్ స్టాఫ్కి క్లియర్గా నేను డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంటికి వెళ్ళి మరి వాళ్ళని అడిగి వాళ్ళకి కావాల్సిన పేపర్లన్నీ తీసుకొని వాళ్ళకి సహాయం చేయాల్సిందిగా నేను చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా నేను చూసిన ఎస్టీ సోదర సోదరీమణులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా కూడా హట్స్లో ఉన్న పరిస్థితి. వారిని ప్రత్యేకంగా ముందు గుర్తించి వాళ్ళకి ముందు వాళ్ళని ఇల్లు కట్టించే వాళ్ళని ఇళ్లకు పంపించే మార్గం మేము ఆల్రెడీ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని ఎస్సీ సోదర సోదరీమణులు కానీ మైనారిటీ సోదర సోదరీమణులు ఎవరైతే పేదలు, నిరుపేదలు హట్స్లో ఉన్నారో, ఇంకా అంటే పూరి గుడిసెల్లో ఉన్నారో వాళ్ళని ముందుగా మనం ఇల్లు కట్టించి వాళ్ళని ఆ ఇంట్లో నుంచి బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది ఉదయగిరి నియోజకవర్గంలో. అలాగే గతంలో కొన్ని సాంకేతిక సమస్యలు ఉండేవి. ఇప్పుడు చాలా వరకు స్ట్రీమ్ లైన్ చేసుకుని సమస్యలన్నీ పరిష్కరించుకొని మనం ముందుకు పోతా ఉన్నాం. అస్తవ్యస్తమైన వ్యవస్థ నడిచింది గత 5 ఏళ్లలో. ఇల్లు మీరు చూసే ఉంటారు, ఎక్కడ చూసినా అక్కడ కాలనీలు ఇక్కడ కాలనీలు అని చెప్పి కనీసం ఎవరు గృహప్రవేశం చేసిన పరిస్థితి లేదు. చాలా అరాచకంగా ఒక పద్ధతి ప్రాసెస్ లేకుండా జరిగింది. అవన్నీ కూడా మనం పరిష్కరించుకుని ముందుకెళ్తా ఉన్నాం. అలాగే ప్రతి సచివాలయంలో కూడా అధికారులు అందరికీ వివరాలు అందిస్తా ఉన్నారు. ఎక్కడ మీకు ఇబ్బంది వచ్చినా కూడా ఎమ్మెల్యే ఆఫీసు, మేమందరం ఆఫీస్ స్టాఫ్ ఇక్కడే ఉన్నారు. మీరు ఫోన్స్ అందరి దగ్గర ఉన్నాయి నెంబర్లు, ఇక్కడ కాల్ చేయొచ్చు, లేదంటే నాయకులతో మీరు కలవచ్చు. అలాగే స్థలం ఉన్న ప్రతి కుటుంబం కూడా ఈ 4 ఏళ్లలో, అలాగే స్థలం లేని కుటుంబం కూడా స్థలం తీసుకొని 4 ఏళ్లలో తప్పక తమ సొంత ఇల్లు నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏ ఒక్కరూ ఆలస్యం చేయకుండా ఈ నెలాఖరు లోపల మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయండి. తర్వాత గ్రాంట్ విడుదల, నిర్మాణ పనుల పర్యవేక్షణ, మీకు అవసరమైన సహాయం, ఇవన్నీ మా క్యాంప్ ఆఫీసు, హౌసింగ్ డిపార్ట్మెంట్ కలిసి పూర్తి బాధ్యత తీసుకొని ముందు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మీరు ఇల్లు కట్టుకోవడమే కాదు, సురక్షితమైన గౌరవప్రదమైన జీవితానికి అడుగు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన మంత్రివర్యులు, యువనేత, భవిష్యత్ నేత మన లోకేష్ బాబు గారు డైరెక్షన్స్లో వారి ఆదేశానుసారం ఇవన్నీ కూడా నేను దగ్గరుండి పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా అందరికీ దాదాపు 11,000 పైచిలుకు ఇళ్లు ఉదయగిరి నియోజకవర్గంలో నిర్మించి వారందరినీ ఆదుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కాకర్ల సురేష్, ఉదయగిరి నియోజకవర్గం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.